ఏం చేస్తారంటే దేవుని పిల్లలారా, అక్రమంగా సంపాదిస్తారు, అన్యాయంగా సంపాదిస్తారు, మోసపు మాటలు చెప్పి సంపాదిస్తారు. పది రూపాయలు వడ్డీ, ఐదు రూపాయలు వడ్డీ, వడ్డీ వ్యాపారస్తులు దౌర్జన్యం చేసి సంపాదిస్తారు. ఏమని రకరకాలుగా సంపాదిస్తారండి ఈ లోక సంబంధమైనటువంటి ఆస్తి పాస్తులను. అవి నిత్య జీవాన్ని నీకు ఇవ్వలేవు, అవి పరలోక రాజ్యాన్ని నీకు ఇవ్వలేవు. అందుకే దావీదు దేవుని సన్నిధికి వచ్చి నా పాపములు పోవునట్లు హిస్సోపుతో నన్ను కడుగుము, లేక నన్ను పవిత్రపరచుము. అక్కడ అన్నాడు ఏమంటారంటే, నేను పవిత్రుడను అగునట్లు అన్నాడు. పవిత్రులు పరలోక రాజ్యానికి వారసులు, పాపులు నిత్య నరకానికి వారసులు. అందుకే పాపమును విడిచిపెట్టింది సమరయ స్త్రీ, ప్రభు పరిచర్య చేసింది. ఆమె పేరు ముద్రీకరించలేదు, కానీ ఆమె యొక్క మార్పును బట్టి సమరయ స్త్రీ అనే పేరుతో పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు ముద్రీకరించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమరయ స్త్రీ ధన్యురాలైంది. సమరయ స్త్రీ బ్రతికేంటో మీకు తెలుసా? సమరయ స్త్రీ తన యొక్క జీవితం ఏంటో మీకు ఒకసారి తెలుసా? ఆమె మిట్ట మధ్యాహ్నము మండుటెండలో ఆ బావి దగ్గరికి నీళ్లు చేరుకోవడానికి వచ్చేది. ఎందుకు చెప్పండి? ఎందుకు? ఆమె డ్యూటీ మంచిది కాదు, ఆమె వ్యాపారం మంచిది కాదు, ఆమె మనసు మంచిది కాదు, ఆమె హృదయం మంచిది కాదు, ఆమె ఆలోచన మంచివి కావు. వ్యభిచారం చేస్తూ డబ్బులు సంపాదించే ఆలోచనలు, ఇలాంటి వ్యభిచారం కలిగిన స్త్రీని నేను అందరిలో కలిసి నన్ను తంతారు, కొడతారు అని భయంతో ఎవరు లేనప్పుడు మిట్ట మధ్యాహ్నము వచ్చే బావిలో నీళ్లు చేరుకుని వెళ్ళేది. అలాంటి వ్యక్తిని సువార్త ద్వారా మార్పు చేయాలని ఇంచుమించు యేసు ప్రభువు వారు ఉదయం ఆరు గంటలకు ప్రయాణాన్ని కొనసాగించి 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 మెట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలైందండి ఆ యాకోబు బావి దగ్గరకు వచ్చేటప్పటికి. కూడా వచ్చిన శిష్యులు, అయ్యా ఆకలేస్తుంది, ఊర్లోకి వెళ్ళి అన్నం తినొద్దాము అంటే యేసు ప్రభు అన్నాడు, నా ఆహారము వేరేగా ఉంది, మీరు వెళ్ళి భోజనం చేసి రండి అన్నాడు. అప్పుడు వాళ్ళ గుసగుసలు ఏమండి, ప్రభు దగ్గరకు వచ్చేవాళ్ళు ఎన్ని గుసగుసలు ఆడతారు. వాళ్ళ గుసగుసలు ఏంటో తెలుసా? ఈయనకి ఎవరో క్యారేజీ తెస్తారేమో బాబు, ఈయనకి ఎవరో క్యారేజీ తెస్తారు కావాలి, అందుకే ఈయన ఆహారం వేరే అంటున్నాడు. మనం క్యారేజీ తెచ్చేవాళ్ళు ఎవరు లేరు, కానీ ఊర్లోకి వెళ్ళి భోజనం కొనుక్కొని తిందామని వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అప్పుడు ఒంటరి వేళ ఒక ఆమె వచ్చిందండి. ఆమె కోసమే వచ్చాడు యేసే అక్కడికి. ఏమండి, ఆమె కోసమే వచ్చాడు. ఆమె నీళ్లు చేదుకుంటుంటే అడిగాడు, దాహానికి నీళ్ళు ఇవ్వమని అడిగాడు. నువ్వు యూదుడవు, నేను సమరయ స్త్రీని, యూదులకు సమరయులకు సాంగత్యం లేదు, నన్ను ఎలా నీళ్ళు అడుగుతున్నావు అన్నట్టుగా మాట్లాడు. మేము నీళ్ళు కడిగిన వాడు ఎవరో నువ్వు తెలిస్తే అలాగనో, నీవిచ్చి నీళ్ళు తాగితే మరలా మరలా దప్పి కొట్టారు, కానీ నేనిచ్చి నీళ్ళు తాగితే మరి అన్నటికీ దప్పి కొట్టదని చెప్పినప్పుడు ఈ మాట ఆమె పట్టుకుని, అయ్యా ఆ నీళ్ళు నాకు కావాలి, ఎంతో దూరం నుంచి బిడ్డ మధ్యాహ్నం ఇక్కడ రావాల్సి వస్తుంది, ఆ నీళ్ళు నాకు కావాలి కావాలి కావాలని అంటే నీకు ఇస్తాను, ఆ నీళ్ళు నీకు ఇవ్వడానికి వచ్చాను, ఆ నీళ్లు నీకు ఇవ్వడానికి వచ్చాను. అయితే ఒక షరతు ఏంటయ్యా, నీ భర్తను తీసుకురా. పెళ్ళి అయిన వాళ్ళు చేయి పైకెత్తండి. మీకు పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్ళి ఎంతమందికి అయింది? మీ భర్తలు ఏమంది? మీ యజమానులు లేరేనే? ఆశీర్వాదం పొందడానికి వచ్చేటప్పుడు యేసు ప్రభువు వెళ్ళి మీ భర్తను తీసుకురండి అంటున్నాడు. ఏమని తీసుకురావాలా? ఎప్పుడైనా మీ భర్తకు సువార్త చెప్పావా? ఎప్పుడైనా మీ భర్తను బతిమాలుకున్నావా? గుడికి వెళ్దామయ్యా, ప్రార్థనకి వెళ్దామయ్యా, కొత్త అయ్యగారు ఎవరో వచ్చారంట, దేవుని వాక్యం విందామయ్యా అని ఎప్పుడైనా బతిమాలుకొని అమ్మగారింటికైతే బతిమాలుకుంటారు. కాలు ఈ కాలు కదయ్యా, చేతులు చేతులు పట్టుకుని కాలు కదయ్యా, గడ్డం పట్టుకుని గోకి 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 బతిమాలుకొని అమ్మ ఇంటికి వెళ్తానికి. ఏమండి, ఎలాగైతే ఒప్పించి భర్తతో పాటు అమ్మగారింటికి వెళ్ళిపోతావు, అక్కోళ్ళింటికి వెళ్ళిపోతావు, అన్నయ్య ఇంటికి వెళ్ళిపోతావు, ఏదో ఒక రీతిగా ఒప్పించి దేవుని మందిరానికి నీ భర్తను తీసుకొస్తున్నావా? ఈ రాత్రి ప్రశ్నిస్తున్నాడు నిన్ను. మీరు అనుకో చాలాసార్లు చెప్పామయ్య గారు, మాట విన్నప్పుడు మేమేం చేయం, మాట విన్నప్పుడు మేమేం చేయం? మీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు మాట వినకపోతే మళ్ళీ ఏం చేస్తావు? మళ్ళా బతిమాలుకుంటావు, మళ్ళా బతిమాలుకుంటావు, మళ్ళా బతిమాలుకుంటావు, వచ్చేదాకా బతిమాలుకునే ఉంటావు, తీసుకెళ్ళిపోతావు. మరి దేవుని ఆలయానికి, దేవుని సన్నిధికి ఎవరిని నీకు ఆ నీళ్ళు ఇస్తాను కానీ నువ్వు వెళ్ళి నీ పెనిమిటి తీసుకురా అని చెప్పాడు. దేవుని మీద ఈ స్టోరీ అంతా మనకు తెలుసు. ఆ సమరయ స్త్రీ ఆమె చేసినవన్నీ ప్రభు చెప్పినప్పుడు పాపాన్ని కూడా వదిలేసి వెళ్ళి సువార్త చెప్పి సమరయ తీసుకొచ్చింది. ఈ రాత్రి మీరు సువార్త వింటున్న మీరు మీకు ఒక ఆలోచన రావాలి. ఈ మందిరం నిండా విస్తారమైన ప్రజలు ఉండాలంటే మీ వీధి వాళ్ళకి సువార్త చెప్పండి, మీ వీధి వాళ్ళ ఇంటికి వెళ్ళండి, ప్రార్థనకి వెళ్ళని వాళ్ళ ఇంటికి వెళ్ళండి, ప్రభువుని గురించి చెప్పండి, వాళ్ళని ప్రభు సన్నిధికి తీసుకురండి. మనం ఒకరోజు బుధవారం రోజున ఆరాధన చేస్తుంటే దేవుడు ఆత్మ ప్రేరేపణతో మాట్లాడాడు. ఒక తల్లి కాలు నొప్పితో ఈ సత్త కానించి ఈ మోకాలు కానించి అరికాల వరకు నొప్పి, ఆ నొప్పితో బాధపడుతూ అరికాలంతా తిమ్మిరై వేదన పడుతున్నామని ప్రభు ప్రవచించి మాట్లాడాడు. మాట్లాడుతూ ఒక తల్లి గారు పరిగెత్తుకుంటూ వచ్చింది, అయ్యా ఆ వ్యక్తి నేనే, ఈ కాలు పనిచేయట్లేదు, తొడ వరకు కూడా బాగా లాగుతుంది, పీకుతుంది, కూర్చోలేని స్థితిలో ఉంటున్నాను, అందుకే కుర్చీలో కూర్చున్నానని చెప్పింది. మీ ద్వారా ప్రవచించబడిన ప్రవచనం నా జీవితంలో జరుగుతుందని వచ్చింది. అస్తమించి ప్రార్థన చేశాను. మన బుధవారం రోజున ప్రార్థనకు చెప్తుంది, అయ్యారు నా కాలు నొప్పి పోయింది. దేవుని స్తోత్రం. కాలు తిమ్మిరిపోయింది, కాలు నొప్పి పోయింది, నేను సురక్షితంగా నడుస్తున్నాను, కూర్చుంటున్నానని దేవుని సాక్ష్యం చెప్పింది. మరి ఆ సాక్ష్యము అనేకులకు చెప్పినప్పుడు ఆ రోగులు రారా? ఆ రోగులు ఆమెతో పాటు రారా? ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, సమరయుని సాక్ష్యం చెప్పింది, నేను చేసిన వారిని చెప్పిన వారిని చూశాను, ఆయన మెస్సయ్య, ఆయన యేసయ్య.